అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Prameela Srinivas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఎవరైతే మా ఛానల్ చూస్తున్నారో మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అయితే చూస్తున్నారు కానీ అసలు లైకే చేయట్లేదండి. లైక్ కొట్టండి, చూసిన వాళ్ళు లైక్ కొట్టండి. మా తాబేలు చూసారా? మా తాబేలు పైకి వెళ్ళి వచ్చి పైకి వచ్చేసింది. బయటకు వచ్చేయాలని ఎంతో ట్రై చేస్తూ ఉంటుందండి. ఇదిగోండి. వీటికి ఎండ తగలాలండి. ఎండ తగలిపోతే ఈ గ్రోతే ఉండలేదు అసలు. చూడు ఎలా అయిపోయిందో మొక్క. ఎంత ఇష్టంగా తీసుకొచ్చి పెట్టాము, ఎట్లా అయిపోయిందో చూడండి. అందుకే ఎండ తగలాలని గోడ మీద పెట్టా. ఇది చూడండి, ఇది ఒక విలేజ్ వెళ్ళాము ఫంక్షన్కి. వస్తుంటే ఆ చాలగట్లు అమ్మట ఎన్ని ఉన్నాయో ఈ మొక్కలు అసలు. ఒకటి తీసుకొచ్చి పెట్టా. ఆ మొక్కకు నీళ్ళు పోస్తాను. చూసారా, మేము చీమలకి పంచదార పెట్టామండి. నల్ల చీమలు వచ్చి అలా తిని వెళ్తూ ఉంటాయి. ఇది వర్షానికి కొంచెం వాటర్ పడి గట్టి పడిపోయిందండి. తీసి మార్చాలి. తీసేసి మళ్ళీ మంచి పంచదార వేస్తే బాగుంటుంది. అయినా అలా వచ్చి తిని వెళ్తూ ఉంటాయి నల్ల చీమలు.
మొన్న వర్షం పడిన దగ్గర నుంచి ఇంట్లోనే ఆరేస్తున్నానండి నేను బట్టలు. ఎందుకంటే బయట వేస్తాం, గబుక్కుని ఏదన్నా పని మీద బయటకు వెళ్తుంటే ఒకవేళ ఎప్పుడు పడుతుందో వర్షం తెలియట్లా, తడిసిపోతున్నాయి బట్టలన్నీ. అందు గురించి ఇంట్లోనే వేసుకుంటున్నాను. మాకు ఇక్కడ విండోస్ అంటే బాగా గాలి వస్తుందిలేండి, బాగా తొందరగా ఆరిపోతాయి. ఇదిగోండి ఈ విండోలో నుంచి ఎంత గాలి వచ్చిద్దో, బాగా ఇటువైపు అంతా ఖాళీ స్థలం కదండి, బాగా గాలి వచ్చింది ఇటువైపు నుంచి. వర్షాలు చూసారా ఎలా ఉన్నాయి ఇక్కడ ఖాళీ స్థలాలు. ఇట్లా తీగలు మించి తీసి వెంటనే మనం ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి బాగుంటాయండి, ఇస్త్రీ చేసినట్టుగా బాగుంటాయి బట్టలు. తీసుకెళ్ళి అక్కడ సోఫాలు వేసి అక్కడ వేసి ఎప్పుడుకో మడత వేసామనుకోండి ముడతలు ముడతలు పడిపోతాయి. మా హెల్పర్ వచ్చేలోపు ఇవన్నీ తీసేయాలండి, లేకపోతే ఆవిడకి ఇక్కడ చిమ్మడాకి ఇల్లు చిమ్మడాకి అడ్డం.
ఫ్యాన్ కట్టేనా? వాయిస్ వాడతావా?
మీతోనే రెండు మాటలు
ఆ?
పెట్టండి. ఉల్లిపాయలు ఇట్లా దోశలో, ప్లెయిన్ దోశ.
ఆ, ఓకే కానీ.
మనం ఎన్ని పనులైనా చేస్తాం కానండి, చిన్న చిన్న పనుల దగ్గర కొంచెం బద్ధకం వస్తుంది. ఇన్ని పనులు ఇప్పుడు దాకా ఇన్ని పనులు చేశానండి, కానీ ఉల్లిపాయ కోయాలంటే కొంచెం బద్ధకంగా ఉంది.
మరి అమ్మా అసలు ఫ్యాన్ వేయంగానే మంచం కింద నుంచి బాగా వచ్చేస్తుంది ఎంటికలు అవన్నీను, బూజు అది.
అదే ఊడ్చా మేడం ఇప్పుడు.
అందుకనే ఊడ్చేటప్పుడు ఇటు అటు కూడా శుభ్రంగా ఊడు.
ఎందుకంటే కుప్ప కుప్పే వచ్చింది ఎంటకలు ఊడ్చా. ఇప్పుడు చేతితో కూడా తడి మీద అంటుకుంటే తీస్తూనే ఉండ.
లైట్లు అన్నీ తీసేసేళ్ళు, ఫ్యాన్లు కట్టేసి. పెన్సిల్ వర్క్ నుంచి ఇప్పుడే వచ్చానండి. 12 అవుతుందండి. ఆ వర్క్ చేసి వచ్చేసరికి కొంచెం నీరసంగా అనిపించిద్దండి. ఇదిగోండి, రోజు ఒక డ్రై ఫ్రూట్స్ లడ్డు తింటానండి నేను. ఇవి నేను బయట తెప్పించుకుంటానండి, మనం ఇంట్లో చేయాలంటే ఎక్కడ కుదిరిద్దండి. నాకు అసలు చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఇంక మా వారే బయట తీసుకొచ్చి రోజు ఒకటి తింటా ఉండు అని తీసుకొస్తారు. ఇందులో అయితే షుగర్ ఉండదు, కొంచెం అన్ని రకాలు తింటాం కదండి, అందుకని రోజు ఒకటి తింటూ ఉంటాను నేను. కొంచెం ఆడవాళ్ళు ఇలాంటివన్నీ మనం భర్తీ చేసుకుంటూ ఉండాలండి. ఆడవాళ్ళు ఎవరైనా అండి, 40+ వాళ్ళు అవ్వచ్చు, 20+ వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా తింటూ ఉండాలండి ఇలాంటివి. కొంచెం నీరసం రాకుండా ఉంటుంది, మనకు అన్ని రకాల విటమిన్స్ అందుతూ ఉంటాయి. అందుకే నేను రోజుకొకటి తింటానండి.
ఆ. ఉమ్. ఆ, ఆ, ఆ.
కనపడుతుంది చూసుకో.
చాలు. ఈరోజు కర్రీ ఏం చేయలేదండి. టమాటా చట్నీ చేసి ఫిష్ ముక్కలు ఇట్లా షాలో ఫ్రై చేసుకున్నాం. ఇదిగోండి, టమాటా చట్నీతో తినేసేద్దాంలే అని ఈరోజు కర్రీ చేయలేదండి. భోంచేసి డీమార్ట్కి వెళ్ళి రావాలి. ఇదిగోండి, డీమార్ట్ సరుకులకు వెళ్ళొచ్చాను. ఇప్పుడే వచ్చానండి. ఇప్పుడు ఈ సరుకులన్నీ సర్దాలి. ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టాయి, ఫ్రిడ్జ్లో పెట్టాలి. అన్నీ సర్దాలండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.